Welcome to MG9 news. ఓ యువత మేలుకో, మీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మలుచుకో. NACOCI. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర హై స్కూల్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో నేషనల్ యాంటీ కరప్షన్ మరియు ఆపరేషన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు ముల్లా ఇస్మాయిల్ అధ్యక్షతన విద్యార్థులకు అవగాహన సదస్సు ఓ యువత మేలుకో, మీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మలుచుకోని నినాదంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా సెబ్ సిఐ భార్గవరెడ్డి మాట్లాడుతూ, పిల్లల గురించి మాట్లాడుతూ, ఈరోజు మనమందరం కలిసి మంచి మనుషులు సంఘంగా ఏర్పడి ఈ పాఠశాల యాజమాన్యం పేరును నిలబెట్టవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరందరూ బాగా చదువుకొని మంచి ఉద్యోగాలలో స్థిరపడితే ఆ రోజు మొట్టమొదటగా సంతోషించేది మీ ఉపాధ్యాయులేనని, మనం మన గుడి, మసీద్, చర్చికు వెళ్తే ఏ విధంగా అయితే శాంతియుతంగా అల్లరి చేయకుండా ప్రార్థన చేసుకుంటామో అదేవిధంగా మన పాఠశాల కూడా ఒక దేవస్థానమని, మనమందరం కలిసి పేరు ప్రతిష్టలు సంపాదించాలని, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా దూరంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ అలాంటి వారికి తప్పకుండా కౌన్సిలింగ్ చేయాలని పిల్లలతో ప్రతిజ్ఞ చేయించారు. ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షుడు లాల్కోట్ కదీర్ మాట్లాడుతూ, 1995 మహారాష్ట్ర మారుమూల ప్రాంతంలో జన్మించిన భారతదేశంలో మొట్టమొదటి 21 విపత్కర పరిస్థితుల్లో చదువుకొని ఆనాడు వారికి ఎలాంటి ప్రభుత్వ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. అలాగే last bench man APJ Abdul Kalam వారు తమ క్లాసులో లాస్ట్లో కూర్చున్న ఈరోజు మిసైల్ మ్యాన్ శాస్త్రవేత్తగా మారి దేశానికి ఆదర్శంగా నిలిచారు. క్లాస్లో లోపలికి రానివ్వకుండా అంటరానితనంతో బయట కూర్చొని చదువుకొని భారత రాజ్యాంగం రాసే స్థాయికి ఎదిగిన డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావుల్లో మూడవ వ్యక్తి. మన తల్లిదండ్రులు, రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహం మనకి ఉన్నప్పటికీ కూడా మనం రాణించలేకపోతున్నాం. మనలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని కోరారు. మనం పైన ఉన్న వారిని ఇన్స్పిరేషన్ తీసుకుని ముందుకు వెళ్లవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని చెప్పారు. చివరిగా జాతీయ గీతంతో కార్యక్రమం ముగిసింది. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ.
శ్రీ నీలకంఠేశ్వర స్కూల్ ప్రధానోపాధ్యాయులు మరియు వాళ్ళ యొక్క బృందము, ముఖ్య అతిథి గౌరవనీయులు భార్గవ రెడ్డి సార్ గారు, నేషనల్ యాంటీ కరప్షన్ ముల్లా ఇస్మాయిల్ గారు, జమాత్ ఇస్లామీ హిందూ పట్టణ అధ్యక్షుడు చాంద్ బాషా గారు, ఇక్కడటువంటి పిల్లలు మీ మా అందరి జీవితాల్లో శాంతి మరియు శుభాలు వర్షించాలని సృష్టికర్త దైవ పేరిట ప్రార్థిస్తున్నాను. ఈరోజు మాకు మరియు మీకు చక్కటి ఒక అవకాశం దొరికింది. ఇక్కడ కూర్చొని మనము రాబోయే రోజుల్లో మన జీవితంలో ఒక మంచి మార్పు తీసుకురావడానికి. 1990లో, 1995లో మహారాష్ట్రలో ఒక నవయువకుడు పుట్టాడు. నేను పేరు తర్వాత చెప్తా, తెలిసి మీరు చెప్పొచ్చు. ఇది మీ క్వశ్చన్ కూడా అనుకోండి. చాలా బీద పరిస్థితి. వారికి ఇద్దరు కుమారులు మాత్రమే. ఈ పిల్లోడు పెద్ద కుమారుడు. ఈ పిల్లోడు 1 నుంచి 5వ తరగతి దాకా మంచిగా చదువుతున్నాడు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి చాలా క్రిటికల్ ఉండడం వల్ల వాళ్ళ నాన్నగారు స్కూల్కి వచ్చి, నేను పై చదువులు చదివించలేను, మీరు మా అబ్బాయి సర్టిఫికేట్ ఇవ్వండి, తీసుకుని ఇంటికి వెళ్తామన్నారు.
ఈ రోజు ఏ విధంగా అయితే మీ ప్రధాన ఉపాధ్యాయులు టీచర్లు తపన పడుతున్నారో అదే విధంగా ఆ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఆ తండ్రిని చాలా వరకు కౌన్సిలింగ్ చేశారు. వద్దండి, మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు, ఎన్ని విధాలు చెప్పారు. చివరికి ఈ అబ్బాయి తండ్రి ఒక ఒప్పందం చేసుకున్నారు. అబ్బాయి 5 రోజులు ఆ రోజు స్కూల్కి వెళ్ళాలి, ప్రతి సండే ఒక హోటల్ పని చేయాలి, ఆ తెచ్చిన డబ్బులు తండ్రికి ఇవ్వాలి. ఎందుకంటే ఆ పిల్లవాడికి ప్రతిరోజు 3 పూటలు భోజనం పెట్టాలి కనుక. సరే అని ఆ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత పిల్లవాడు 10th అయిపోయింది. ఆ తర్వాత అబ్బాయి ఇంటర్ కూడా అయిపోయింది. ఆ అబ్బాయి డిగ్రీ చదవాలనుకున్నాడు, కానీ వాళ్ళ దగ్గర ఎలాంటి స్తోమత లేదు. అక్కడ గవర్నమెంట్ వాళ్ళకి ఒక స్కీమ్ ఇవ్వడం జరిగింది, amount Indian below poverty line scheme అనే ఒక ఏవైతే ప్రభుత్వ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ లో అబ్బాయికి 30,000 రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ డబ్బుల కోసం వెళితే అక్కడ ఉన్న ప్రభుత్వ ఉద్యోగి 30,000 లంచం అడిగారు. ఈ అబ్బాయి ఆ ఉద్యోగికి అడిగిన తర్వాత మేము ఎందుకోసం ఇవ్వాలండి, మా పరిస్థితి ఇలా ఉందని ఇద్దరికి వాదవాద జరిగిన తర్వాత ఆ రోజు ఆ అబ్బాయి నిర్ణయించుకున్నాడు, నేను చదువుకున్న పెద్ద అధికారి అయి ఈ ఉన్నటువంటి మన ప్రాంతంలో లంచగొండతనాన్ని దూరం చేయాలనుకుని ఆ అబ్బాయి కష్టపడుతూ డిగ్రీ కంప్లీట్ చేసి.